Telugu Home Work Jobs ఛానల్కి స్వాగతం. ఈ రోజు మనం డిస్కస్ చేయబోయే work from home job graphic designer. ఈ ఉద్యోగంలో మీరు logos, banners, social media posts, digital artwork మరియు క్రియేటివ్ కంటెంట్ డిజైన్ చేయాలి. అంటే క్లయింట్స్ కోసం visually appealing professional designs create చేయడం. ఈ ఉద్యోగం ఫుల్లీ రిమోట్, అంటే మీరు మీ ఇంటి నుండి పనిచేయవచ్చు. రోజుకు మూడు ఆరు గంటలు డెడికేట్ చేయడం ద్వారా ఫ్లెక్సిబుల్ టైమింగ్లో పని చేయవచ్చు. Salary competitive, project or monthly package ఆధారంగా ఉంటుంది. ఈ ఉద్యోగానికి బిగినర్ ఫ్రెండ్లీ ట్రైనింగ్ ప్రొవైడ్ చేయబడుతుంది. ఇందులో డిజైన్ టూల్స్, క్రియేటివ్ టెక్నిక్స్ మరియు ఇండస్ట్రీ బెస్ట్ ప్రాక్టీసెస్ కవర్ అవుతాయి. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ పై క్లిక్ చేయండి. ముఖ్యమైన పాయింట్, ఎటువంటి ఫీజు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ జాబ్ కాదు. అప్లికేషన్ ఒక వంద శాతం ఫ్రీ. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది. ఇలాంటి remote work from home jobs miss కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.